అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవై మూడవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణ ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాను నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృద్ధిక రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తుంది గొప్ప వారితో అనుబంధాలు ఆర్పడిన ప్రయాణాలు ఫలిస్తాయి చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగును మానసికంగా దృఢంగా ఉంటారు దైవ బలం పరిపూర్ణంగా ఆర్పడుతుంది పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున ఒక తీపి వార్తను వింటారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది సర్వత్రా విజయం సిద్ధిస్తుంది మీ యొక్క పనితీరుకు ప్రశంస లభిస్తాయి నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధువులతో ఆనందంగా గడుపుతారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మీ యొక్క మనోధైర్యం కోల్పోకుండా కష్టపడి విజయాన్ని సాధిస్తారు అధికారుల ఒత్తిడి తగ్గుతుంది ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త వహిస్తారు ఆరోగ్యం సహకరిస్తుంది మనోధైర్యంతో ప్రయత్నించి పనులు పూర్తి చేస్తారు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం అదృష్టం మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన గొప్ప పనులు చేపడతారు అనుకున్నది నెరవేరుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడుతారు చెత్తశుద్ధితో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క స్వధర్మలు కాపాడుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు మిశ్రమ కాలం అనే చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడం లో జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగున ఆనందం తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గిట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి అనారోగ్య సమస్యలు తెలుగున ప్రయత్న కార్య సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదోచవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి కొన్ని వ్యవహారాలలో స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తారు వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు విషయాలలో న్యాయంగా పరిశీలించి నిర్ణయాలను తీసుకుంటారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఒక ముఖ్యమైనటువంటి ఆలోచనను ఆచరణలో పెడతారు సమాజంలో ప్రత్యేక స్థానాన్ని ఆర్పరచుకుంటారు అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు శ్రమ తగ్గుతుంది వివాదాలకు దూరంగా ఉంటారు ఉద్యోగమున సమస్యల నుంచి బయటపడతారు పనుల్లో అవంతరాలు తొలగిన వ్యాపారం మరింత ఆనందంగా సాగిన దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన ఆస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది వ్యాపారం లాభసాటిగా సాగిన ఇంటా బయట పరిస్థితులు అనుకూలిస్తాయి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఒత్తిడిలను అధిగమిస్తారు సంఘంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది మండు బాక్యులను వసూలు చేస్తారు దయాదులతో భూ వివాదాలు కొలికి కొలిక్కి వస్తాయి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి ముఖ్యమైనటువంటి పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపార ఉద్యోగాలలో అధికారుల అనుగ్రహం ఏర్పడుతుంది విలువైనటువంటి వస్తు లాభాలు ఏర్పడిన చిన్ననాటి మిత్రుల నుంచి వివాహ ఆహ్వానాలు అందిన వ్యాపార విస్తరణకు కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక విషయాలలో పురోగతిని సాధిస్తారు ఉద్యోగాలలో మీ యొక్క విలువ పెరుగుతుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సోదరుల నుంచి అవసరానికి తన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు వ్యాపార ఉద్యోగాలు సాఫీగా సాగిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు పక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నారు